ఈరోజు మీకు గ్రహబలం పాక్షికం. వరలక్ష్మి అనుగ్రహం వల్ల మీకు తలచిన పనులు జరిగే అవకాశం. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఈరోజు మీరు ఎవ్వరికీ డబ్బు ఇవ్వవద్దు. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలం. గోవులకు ఆహారం అందించండి. ఇంట్లో వరలక్ష్మికి పసుపు రంగు పూలను సమర్పించి గుడికి వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. మంచి శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ తొమ్మిది. గ్రహబలం అనుకూలం. తలచిన పనులు జరిగే అవకాశం. ధనలాభాలు సూచితం. వ్యాపారాలకు శుభకాలం. లక్ష్మీదేవి కరుణ మీపైన ఉంది. ఈరోజు అమ్మవారికి పచ్చి శనగలు సమర్పించండి. మీకు తలచిన పనులు జరుగుతాయి. రియల్ ఎస్టేట్ వారికి ఈరోజు చాలా అద్భుతమైన రోజు. విద్యార్థులకు శుభకాలం. వరలక్ష్మీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. అన్ని శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ ఒకటి. మిథునమీ రోజు గ్రహబలం అనుకూలం. బుధుడి శుభదృష్టి వల్ల మీ పనులు జరుగుతాయి. వ్యాపారులకు అనుకూలం. లక్ష్మీ కటాక్షం ఉంది. రాజకీయ నాయకులకు అనుకూలం. మాటకు విలువ పెరుగుతుంది. భూముల కొనుగోలుకు అగ్రిమెంట్లు చేసుకోండి. విద్యార్థులకు శుభకాలం. వరలక్ష్మీ పూజ ఆచరించండి. గొప్ప శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ బంగారు వర్ణం. లక్కీ నెంబర్ ఆరు. ఈరోజు గ్రహబలం పాక్షికం. ఆర్థికంగా పర్వాలేదు. ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. వ్యాపారులకు మిశ్రమ కాలం. ఇంటికి బంధుమిత్రులు వచ్చే అవకాశం. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. విందు భోజనాలు చేస్తారు. ఆడంబరాలకు ఖర్చు చేయవద్దు. వరలక్ష్మికి బంగారు రూపు సమర్పించండి. శాస్త్రోక్తంగా పూజను జరుపుకోండి. గొప్ప శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ లేత ఎరుపు. లక్కీ నెంబర్ మూడు. ఈరోజు మీకు గ్రహ బలం కొద్దిగా ఇబ్బందులు కలుగచేస్తుంది. వ్యాపారులకు మందకొడిగా వ్యాపారాలు జరిగే కాలం. డబ్బుకు కొంచెం ఇబ్బంది ఎదురయ్యే అవకాశం. ఖర్చులు పెంచుకోవద్దు. దైవారాధన మంచి చేస్తుంది. రేపు మీ ఇంట్లో స్త్రీ పురుషులు కలిసి వరలక్ష్మీ వ్రతంలో కూర్చోండి. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నెంబర్ ఒకటి. అద్భుతమైన గ్రహబలం ఉంది. ఏమీ తలచిన జరుగుతుంది. వ్యాపారులకు గొప్ప రోజు. డబ్బు వర్షంలా వచ్చి పడుతుంది. పేదలకు వస్త్రదానం చెయ్యండి. అనుకోకుండా మీరు తీసుకున్న ఒక నిర్ణయం ఈరోజు మీకు ఊహించని లాభాలు తెచ్చిపెడుతుంది. విద్యార్థులు తల్లి తండ్రుల మాట జవదాటవద్దు. ఈరోజు మీరు వరలక్ష్మి వ్రతాన్ని సింహలగ్నంలో ఆచరించండి. గొప్ప మేలు జరుగుతుంది. లక్కీ కలర్ గోధుమ వర్ణం. లక్కీ నెంబర్ ఒకటి. ఈరోజు శని ప్రభావం ఉంది. పనుల్లో ఆలస్యం సూచితం. డబ్బు సమయానికి సర్దుబాటు అవుతుంది. భూముల కొనుగోలు కలిసి వస్తుంది. వ్యాపారులకు మంచి రోజు. విద్యార్థులకు కొంచెం శ్రద్ధ అవసరం. బంగారు పూలతో లక్ష్మీదేవి పూజ చెయ్యండి. వీలుకానివారు చామంతి పూలతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. మంచి శుభ ఫలితాలు కనిపిస్తాయి. లక్కీ కలర్ పచ్చ. లక్కీ నెంబర్ ఎనిమిది.
ఈరోజు గ్రహబలం బాగుంది. తలచిన పనులు జరుగుతాయి. మనోవాంఛ నెరవేరుతుంది. కొత్త పెట్టుబడులపై నిర్ణయం తీసుకోవడానికి అనుకూలం. డబ్బు కలిసి వస్తుంది. ఉద్యోగులకు శుభకాలం. ఈరోజు ఈ రాశి స్త్రీలు లక్ష్మీ పూజలో అమ్మవారికి ఎర్రచందనం మాలను అలంకరించండి. రాగి దీపంలో దీపారాధన చెయ్యండి. లేదంటే రాగి కలశాన్ని పెట్టండి. గొప్ప శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ గులాబీ రంగు, లక్కీ నెంబర్ ఐదు. ఈరోజు మీకు పాక్షిక గ్రహబలం ఉంది. రోజును అనుకూలంగా మార్చుకోవడానికి స్త్రీలు సింహలగ్నంలో వరలక్ష్మీ వ్రతాన్ని నిష్ఠగా ఆచరించండి. పురుషులు అమ్మవారి దర్శనం చేసుకోండి. అలా చేసినట్టయితే మీకు అనుకోని ధనలాభాలున్నాయి. వ్యాపారులకు ఈరోజు శుభకాలం. ఉద్యోగులకు మిశ్రమకాలం. రియల్ ఎస్టేట్ వారికి పాక్షిక అనుకూలత ఉంది. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ మూడు. ఈరోజు గ్రహబలం బాగుంది. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వ్యాపారులకు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ లాభాలు వస్తాయి. మీరు ఈరోజు ఎవ్వరికీ డబ్బును మీ చేత్తో ఇవ్వవద్దు. వెండిపై పెట్టుబడులు పెట్టండి, అనుకూలం. ఉద్యోగాలకు శుభకాలం. ఈరోజు మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని అలంకరణలతో జరుపుకోండి. శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ పసుపు పచ్చ, లక్కీ నెంబర్ నాలుగు. ఈరోజు మీకు గ్రహబలం పాక్షికం అయినప్పటికీ అమ్మవారి దయవల్ల గొప్ప రోజుగా ఉంటుంది. తలచిన పనులు జరుగుతాయి. డబ్బు కలిసి వస్తుంది. ఉద్యోగులకు పై అధికారుల కరుణ కటాక్షాలు లభిస్తాయి. ప్రమోషన్లకు అనుకూలం. వరలక్ష్మి కరుణకు ఆ తల్లి పూజ మీ ఇంట్లో శాస్త్రోక్తంగా జరిగేలా చూడండి. లక్కీ కలర్ నీలం, లక్కీ నెంబర్ మూడు. ఈరోజు గ్రహబలం చాలా అనుకూలం. మీ మనోవాంఛ సిద్ధించే రోజు. అమ్మవారి కరుణ కటాక్షాలు మీ పైన ఉన్నాయి. వ్యాపారులకు ఆకస్మిక ధనలాభాలున్నాయి. అనేక విధాలుగా మీకు ఈరోజు డబ్బు కలిసి వస్తుంది. పెట్టుబడులకు శుభకాలం. రియల్ ఇస్తాయి వారు భూములు కొనుగోలు చేస్తారు. కొత్త వెంచర్లకు అనుకూలం. ఈరోజు లక్ష్మీ ఆరాధన మీకు గొప్ప ఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ లేత పసుపు, లక్కీ నెంబర్ ఐదు.